హాయ్ ఫ్రెండ్స్, మనం కాజు కట్లీ అయితే చూసినాం, కానీ రవ్వ కట్లీ అయితే మీరు చూడలేదు కదా. అయితే ఈరోజు రవ్వ కట్లీ రెసిపీ మీతో షేర్ చేసుకుంటాను. ఖచ్చితంగా వీడియో ఎండింగ్ వరకు చూడండి. కాజు కట్లీ లాగానే ఉండే రవ్వ కట్లీ ఈరోజు మీకు షేర్ చేసుకుంటాను. ఫస్ట్ అయితే ఒక కప్పు ఉప్మా రవ్వ తీసుకోవాలి, సన్న ఉప్మా రవ్వ తీసుకోవాలి. ఒకవేళ దొడ్డు ఉప్మా రవ్వ అయితే అది మిక్సీలో బరకగా పట్టుకోవాలి. ఆ తర్వాత ఒక కప్పు పాలు, కాచి చల్లార్చిన పాలు పోసుకొని మంచిగా ఒక అరగంట సేపు నానబెట్టుకోవాలి. ఈ విధంగా కలుపుకొని ఒక అరగంట సేపు నానబెట్టుకుందాం. మొదటిసారిగా నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చితే లైక్ చేయండి. ఇక్కడైతే ఒక అరగంట సేపు మనమైతే పాలల్లో నానబెట్టుకున్న ఉప్మా రవ్వ అయితే మంచిగా నానిపోయింది. ఇప్పుడు మనము రెసిపీలోకి అయితే పోదాం. ఫస్ట్ అయితే ఒక ప్యాన్ అయితే పెట్టుకుందాం. ప్యాన్లో మనమైతే ఒక 1/4 కప్పు నెయ్యి అయితే వేసుకుందాం. ఇది మొత్తం కూడా నెయ్యితోనే అవుతుంది. ఈ స్వీటు పిల్లలకు చాలా ఇష్టంగా తింటారు. కాజు కట్లీ అంటే పిల్లలకి ఇష్టంగా ఉంటుంది. కానీ మీరు ఈ రవ్వతో చేసారనుకోండి కాజు కట్లీ అని అంటారు. అది అసలు మీరు గుర్తు కూడా గుర్తుపట్టరు ఎవ్వరు కూడా. కాబట్టి ఇది ఖచ్చితంగా మీరు రెసిపీ చేయండి, మీ పిల్లలకు పెట్టండి. ఇక్కడైతే నేను 1/4 కప్పు నెయ్యి తీసుకున్నా. మనకు డ్రై ఫ్రూట్స్ అయితే నేను ఇక్కడ బాదం మాత్రమే తీసుకున్నా. మీకు ఇష్టం ఉంటే కాజు కూడా యాడ్ చేయండి. ఈ విధంగా మంచిగా లో ఫ్లేమ్ మీద గోల్డ్ కలర్ వచ్చే వరకు, అంటే గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు మనమైతే బాదాన్ని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న బాదాన్ని అయితే నేను ప్లేట్లో తీసుకుంటాను. అదే నెయ్యిలో మనం ముందుగానే ఒక అరగంట సేపు నానబెట్టుకున్నాం కదా పాలల్లో, ఆ రవ్వను కూడా ఇంట్లో వేసుకొని మంచిగా కలుపుకుందాం. ఆల్రెడీ ఇది మనకు ఉప్మా రవ్వ నానిపోయి ఉన్నది కాబట్టి టేస్ట్ వైజ్ సూపర్ టేస్టీగా ఉంటుంది. మనం డైరెక్ట్గా రవ్వ వేసి లడ్డూలు చేస్తాం, రవ్వతో ఎన్నో రకాల రెసిపీస్ చేస్తాం, స్వీట్ చేస్తాం, పాయసాలు చేస్తాం. కానీ ఇది మాత్రం అన్నిటికన్నా డిఫరెంట్గా ఉంటుంది. అసలు ఖచ్చితంగా మీరు చేస్తేనే మీకు అర్థమవుతుంది. కాజు కట్లీ ఎట్లుంటుందో అదే విధంగా ఉంటుంది. ఇక్కడైతే నేను ముందుగానే నానబెట్టుకున్నా కదా రవ్వను పాలల్లో, అది వేసుకొని మంచిగా లో ఫ్లేమ్ మీద ఒక 5 నుంచి 8 నిమిషాలు మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఆ నెయ్యి అంతా పీల్చుకొని మనకి ఇది ఒక ముద్దలాగా ఫామ్ కావాలి. అంతవరకు మనం లో ఫ్లేమ్ మీదనే ఈ రవ్వనైతే ఫ్రై చేసుకోవాలి. మీడియం టు లో ఫ్లేమ్ మీద పెట్టుకుంటూ మనమైతే దీన్ని మంచిగా ఫ్రై చేసుకుందాం. ఒకవేళ కొత్తగా నా ఛానల్ ఇదే ఫస్ట్ చూస్తున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి మంచి మంచి రెసిపీస్ కోసం. అంతేకాకుండా లైక్ చేయండి నచ్చితే. ఈ విధంగా మనకైతే దగ్గర పడింది. ఈ విధంగా దగ్గర పడిన తర్వాత ఇంకొద్దిగా దగ్గర పడాలి అంటే ఈ రెసిపీ కోసం మనము నాన్ స్టిక్ ప్యాన్ అయితే మంచిగా ఉంటుంది. ఈ విధంగా మంచిగా కలుపుకుంటూ ఉండాలి. ఆయిల్ అంతా అంటే మనం గీ అంతా నెయ్యి అంతా మంచిగా పీల్చుకొని మనకు ఒక ముద్దలాగా ఫామ్ అవుతుంది. అప్పుడు మనము గ్యాస్ అనేది ఆఫ్ చేద్దాం. ఇక్కడైతే ఇంకా కాలేదు, కొద్దిగా దగ్గరికి అయ్యింది. ఈ విధంగా మంచిగా ఆల్రెడీ మనకి ఇక్కడ ఉప్మా రవ్వ ఉడికిపోతుంది కాబట్టి మనకు కాజు పేస్ట్తోని చేసిన కట్లికాయస్ ఎట్లా ఉంటుందో అట్లనే ఉంటుంది టేస్ట్ వైజ్. ఈ విధంగా మంచిగా గ్యాస్ దగ్గరనే ఉంటూ లో టు మీడియం ఫ్లేమ్లో చూసుకుంటూ మంచిగా కలుపుకోవాలి. ఇక్కడైతే మనకు ఉప్మా రవ్వ మంచిగా ముద్దలాగా ఫామ్ అయింది. ఇప్పుడైతే మనము ఇది ప్లేట్లో పెట్టుకొని చల్లారనిద్దాం. అదే ప్లేట్లో మళ్ళీ ఒక 1/4 కప్పు నెయ్యి అయితే
నెయ్యి వేడైన తర్వాత మనం ఒక కప్పు ఉప్మా రవ్వకు ఒక కప్పు చక్కెర తీసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది స్వీట్. మీకు ఎక్కువ స్వీట్ తినాలనుకున్న వాళ్ళు ఒక కప్పున్నర తీసుకోండి, లేదు అనుకుంటే ఈక్వల్గా తీసుకుంటే కరెక్ట్ పర్ఫెక్ట్ మనకు స్వీట్ అయితే సరిపోతుంది. ఇక్కడైతే నేను ఒక కప్పు ఉప్మా రవ్వకు ఒక కప్పు చక్కెర కూడా తీసుకొని మంచిగా నెయ్యిలా మనం ఇది కలుపుకోవాలి. అంటే నెయ్యిలా మనకి ఇది లిక్విడ్ అయిపోవాలి. ఇక్కడ పానకం అంటూ ఏమి చేయాల్సిన అవసరం లేదు. ఓన్లీ మనకు నెయ్యిలా ఇది చక్కెర అంతా కరిగిపోయి లిక్విడ్ లాగా అయ్యే వరకు మాత్రమే చూసుకుంటే సరిపోతుంది. దీనికి పానకం అనేది ఏమీ లేదు. ఫస్ట్ ఒక 5 నిమిషాలు ఫుల్ ఫ్లేమ్లో పెట్టుకోండి, ఎందుకంటే చక్కెర తొందరగా కరగడం కోసం. ఆ తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుతూ ఉండాలి. ఒక్కసారిగా మనకు చక్కెర అనేది మెల్ట్ అయిపోతుంది. ఈ విధంగా చక్కెర అనేది మెల్ట్ అయిపోయిన తర్వాత ఇంకొద్దిగా చక్కెర ఉంది కదా, అది కూడా మెల్ట్ అయ్యి మొత్తం నెయ్యి ఫామ్లోకి రావాలి ఈ చక్కెర. అప్పటి వరకు మనము లో టు మీడియం ఫ్లేమ్లో చూసుకుంటూ కలుపుకోవాలి. ఇక్కడ చక్కెర కరిగిపోయిన తర్వాత పాలు ఒక కప్పు వేసుకోవాలి. ఒక్కసారి కప్ పాలు అయితే వేయకండి, కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. ఎందుకంటే పాలు అనేవి పొంగి మొత్తం కూడా బయటకు వచ్చేస్తాయి. ఈ విధంగా నేను ఒక కప్పు ఉప్మా రవ్వ, ఒక కప్పు చక్కెర, ఒక కప్పు పాలు ఈక్వల్ క్వాంటిటీలో తీసుకొని చేసుకుంటే మనకు పర్ఫెక్ట్గా రవ్వ కట్లీ అయితే రెడీ అయిపోతుంది. ఈ విధంగా మంచిగా చక్కెర మళ్ళీ గడ్డలాగా ఫామ్ అవుతుంది. కాకుండా మళ్ళీ ఒకసారి కలుపుకుంటూ ఉంటే ఒక 2 నుంచి 3 నిమిషాల మనకు లిక్విడ్ ఫామ్లో వచ్చేస్తుంది.
ఈ విధంగా చక్కెర ఎప్పుడైతే మనకు లిక్విడ్ ఫామ్లో వచ్చేస్తుందో అప్పుడు మనం ముందుగానే రెడీ చేసుకున్నాం కదా ఉప్మా రవ్వ, అంటే అది ఇలా కొద్ది కొద్దిగా వేసుకోవాలి. ఒక్కసారిగా వేసుకోకండి, కొద్ది కొద్దిగా వేసుకుంటూ మనము ఇలా చక్కెర ఇదంతా కలిసేలాగా మంచిగా కలుపుకోవాలి. లో ఫ్లేమ్ మీద కలుపుకోవాలి. ఒక 2 నుంచి 3 నిమిషాలే మనకి అయితే మంచిగా చక్కెరలో కలిసిపోతుంది. కానీ మనం కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి, ఒక్కసారిగా మాత్రం వేసుకోకండి. ఈ విధంగా మంచిగా కలుపుకుంటూ ఉంటే మనకైతే మస్తు టేస్టీగా ఉండే కాజు కట్లీ లాగా ఉండే మనకు రవ్వ కట్లీ అయితే రెడీ అయిపోతుంది. ఇక్కడైతే నేను కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకుంటాను. ఇక్కడ మనం వేసుకుంటా అంటే లిక్విడ్ ఫామ్లో వచ్చేస్తూనే ఉంటుంది. కాబట్టి ఉండలు కట్టకుండా మంచిగా లో ఫ్లేమ్ మీద ఉప్మా రవ్వను మంచిగా కలుపుకోవాలి. ఈ విధంగా నేను కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకుంటున్నా. మీరు ఈ విధంగానే అంతా కూడా వేసుకొని కలుపుకోవాలి. మస్తు టేస్టీగా ఉంటుంది, ఖచ్చితంగా ట్రై చేయండి. మీకు ఈ రెసిపీ నచ్చుతుంది. ఒకసారి ట్రై చేసిన తర్వాత ఎట్లా వచ్చింది ఏందనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ విధంగా మనం లో టు మీడియం ఫ్లేమ్లో చూసుకుంటూ కొద్ది కొద్దిగా ఉప్మా రవ్వను వేసుకుంటూ మంచిగా కలుపుకోవాలి. ఇది కూడా ఒక ముద్దలాగా ఫామ్ అయ్యే వరకు మనం కలుపుకుంటూ ఉండాలి. నెయ్యి అనేది మీదికి వచ్చేస్తుంది, ఒక ముద్ద ఫామ్ లాగా అయిపోతుంది. అప్పటి వరకు మనము కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. ఇక్కడైతే మనకు
కొద్దిగా దగ్గర పడ్డది కానీ మనకైతే ఒక ముద్ద ఫామ్ లాగా అయితే కాలేదు. కాబట్టి కొద్దిసేపు మనం కలుపుతూ ఉండాలి.
ఇక్కడైతే పర్ఫెక్ట్గా మనకు ముద్ద ఫామ్లో వచ్చేసింది. ఇప్పుడైతే మనము ప్లేటింగ్ అయితే చేసుకుందాం. ఫస్ట్ అయితే ఒక ప్లేట్ అయితే తీసుకోవాలి. ఆ ప్లేటుకు నెయ్యి రాసుకొని మనమైతే పెట్టుకోవాలి. ఫస్టే ముందుగానే ఈ విధంగా ప్లేట్కి అయితే నేను నెయ్యి అయితే రాసుకుంటాను. ఈ విధంగా రాసుకున్న తర్వాత మన మిశ్రమం ఉంది కదా, అది ఇందులో వేసేసుకొని మంచిగా స్ప్రెడ్ చేయాలి. ఇది చల్లారిన తర్వాత కూడా మనము కట్ చేసుకోవచ్చు. అంటే మనకు నచ్చిన షేప్లో కట్ చేసుకోవచ్చు. ఇక్కడైతే నేను వేడిగానే ఉన్నది, వేడిగా ఉన్నప్పుడే నేను ప్లేటింగ్ అయితే చేసుకుంటాను. ఫ్లాట్గా మంచిగా ఒక బౌల్లో కానీ ఒక ప్లేట్లో కానీ మంచిగా ప్లేటింగ్ చేసుకోవాలి. ఇది వేడిగా ఉన్నప్పుడే ప్లేటింగ్ చేసుకుంటారా, మీరు చల్లారిన తర్వాత కూడా ప్లేటింగ్ చేసుకోవచ్చు. మనకు ఏమి ప్రాబ్లం కాదు. అంతేకాకుండా ఇక్కడైతే మనకు సింపుల్గానే రెండే రెండు ఇంగ్రీడియంట్స్, ఒక చక్కెర, ఉప్మా రవ్వ, గంతే, పాలు. పాలైతే అందరింట్లో అవైలబుల్గా ఉంటుంది. మళ్ళీ ఇంకేంటంటే మనం ఈ స్వీట్ అయితే నోట్లో వేసుకోగానే కరిగిపోయినట్టు ఉంటుంది. ఖచ్చితంగా మీరు ట్రై చేయండి. ఎందుకంటే మొత్తం నెయ్యితోనే అయింది కాబట్టి మస్తు టేస్టీగా ఉంటుంది. ఖచ్చితంగా ట్రై చేస్తే కానీ మీకు అర్థం కాదు. ఇక్కడ నేను ఇలాచి కూడా వేసుకున్నా, అది ఆ క్లిప్ అనేది మిస్ అయ్యింది. ఈ విధంగా ప్లేటింగ్ చేసుకున్న తర్వాత మనము నెయ్యిలో ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా, అవి కూడా మనము ఈ విధంగా ప్లేటింగ్ చేసుకుందాం. మీకు ఇష్టం ఉంటే పిస్తా కూడా యాడ్ చేయొచ్చు. ఈ విధంగా మొత్తం కూడా బాదం కాజుతోని ప్లేటింగ్ చేసుకున్న తర్వాత మనం వేడిగా ఉన్నప్పుడైనా కట్ చేసుకోవచ్చు, చల్లారిన తర్వాత కూడా కట్ చేసుకోవచ్చు. మనకు నచ్చిన ఆ షేప్లో కట్ చేసుకొని మనమైతే మంచిగా స్టోర్ చేసి కూడా పెట్టుకోవచ్చు. ఎందుకంటే మనం నెయ్యిలో చేసినాం కాబట్టి ఏం పాడు కాదు. ఒక 1 వీక్ వరకు మంచిగా ఎంజాయ్ చేయొచ్చు. పిల్లలు మాత్రం మస్తు టేస్టీగా ఉందని తింటారు. ఖచ్చితంగా ఉప్మా రవ్వతో చేసిన కట్లీ అని అయితే అనరు. మీరు ట్రై చేయండి. ఈ విధంగా నేనైతే కట్ చేసుకుంటాను. అంతే సింపుల్గా ఎంతో టేస్టీగా ఎంతో ఎమ్మిగా ఉండే రవ్వ కట్లీ అయితే రెడీ అయిపోయింది. మీకు రెసిపీ నచ్చింది అనుకుంటానా, స్వీట్ నచ్చింది అనుకుంటానా. ఖచ్చితంగా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మంచి రెసిపీతో మిమ్మల్ని అయితే కలుస్తా. మరి ఉంటా మరి, నమస్తే.